ఈ Boiled Egg Fry కర్రీలో జస్ట్ ఇది యూస్ చేస్తే టేస్ట్ మరింతగా పెరిగిద్దని మీకు తెలుసా? అయితే వీడియో చివరి వరకు చూడాల్సిందేనండి. ఈ టిప్ ఎక్కడ యూస్ చేయాలి, ఎలా యూస్ చేయాలి అనేది మీకు వీడియో చెప్తాను. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. Welcome back to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకి మరో లంచ్ బాక్స్ రెసిపీతో చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా టైం సేవింగ్ ప్రాసెస్ అండి. అంత ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసేయొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start. Firstly stove వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత 3 to 4 tablespoons oil add చేసుకోండి. ఈ రెసిపీ చేయడానికి జస్ట్ ఈ ఆయిల్ అయితే సరిపోద్ది, ఎక్కువగా యాడ్ చేయొద్దు. ముందుగా మనం ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలండి ఈ ఆయిల్లోని. కానీ చెప్తున్నాను, కారం కానీ ఉప్పు కానీ పసుపు కానీ ఎలాంటి మసాలా స్పైసెస్ అనేది ఈ ఆయిల్లో యాడ్ చేయొద్దు. ఈ కర్రీకి ఇలా వేస్తేనే బాగుంటుందన్నమాట. మనం గుడ్లు కూర చేసుకునేటప్పుడు అలాంటివి యాడ్ చేసుకొని ఇలాగ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కానీ ఈ Boiled Egg Fry కర్రీలో మాత్రం జస్ట్ నార్మల్గా ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా జస్ట్ కలర్ చేంజ్ అయ్యింది అనుకోండి, తీసి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న దాంట్లోనే జస్ట్ కర్రీ మొత్తానికి ఈ ఆయిల్ సరిపోద్ది, అలాంటి ఆయిల్ని యాడ్ చేయొద్దు. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే 5 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకొని మూత పెట్టి ఉడికించండి. మనకు ఉల్లిపాయలు అనేవి తొందరగా ఉడికిపోవాలని అనుకుంటే మాత్రం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా వేగిపోతే అలాగే మనకు గ్యాస్ కూడా సేవ్ అవుతుందన్నమాట. ఆ చిన్న టిప్ చెప్పాను కదండి, ఆ టిప్ ఇక్కడేనండి యూజ్ చేయాలి. జస్ట్ చిన్నదంటే చిన్నది మిరియాల పొడి యాడ్ చేయండి. గుడ్లు కూర ఏ కర్రీ అయినా అది ఎలా చేసుకున్నా మిరియాల పొడి అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా చేంజ్ అయిపోయి టేస్ట్ మన అచ్చం హోటల్లో ఉన్నట్టుగా ఈ Boiled Egg Fry curry ఉండదన్నమాట. అలాగే దాంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. జీలకర్ర పొడి యాడ్ చేయొద్దు. జీలకర్ర పొడి యాడ్ చేయడం వల్ల ఏంటంటే చేదైపోద్ది కర్రీ. సో ధనియాల పొడి ఒకటి సరిపోద్ది. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. మీకు స్పైసెస్ ఎక్కువగా ఉండాలి, స్పైసీగా ఉండాలి కర్రీ అని అనుకుంటే మాత్రం మీరు 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ మిరియాల పొడి యాడ్ చేసాం కాబట్టి నాకు తెలిసినంత వరకు పెద్దగా నీడ్ కాదండి. 1 టేబుల్ స్పూన్ సరిపోద్ది కారం. అలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని జస్ట్ ఒక 1 మినిట్ ఇలా కలుపుకున్న దాంట్లోనే ఇంకొక టిప్ అండి. ఈ టిప్ ఏంటంటే మనం ముందుగా ఏంటంటే ఆయిల్లోని స్టార్టింగ్లోనే ఏం చేస్తామంటే కరివేపాకు యాడ్ చేస్తాం. అలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే కరివేపాకు మాడిపోద్ది. కొంతమంది కరివేపాకు తిన్న వాళ్ళకు కూడా కొంచెం మాడిపోయిన కరివేపాకు తినాలంటే తినాలనిపించదు అనమాట. కర్రీ మధ్యలో ఇలాగ ఈ స్టేజ్లో మనం కరివేపాకు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కకి ఆ కరివేపాకు యాడ్ అవ్వడం చాలా బాగుంటుంది అన్నమాట.
అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, ఇవి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని జస్ట్ 2 మినిట్స్ అలా సాట్ చేస్తే సరిపోద్ది. మన కర్రీ అయిపోయినట్టేనండి. ఇంకేముంది, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty tasty egg fry curry ready అయిపోయినట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీల్లోకి కానీ, వేడివేడి అన్నంలోకి కానీ, అలాగే రసానికి ఇది సైడ్ డిష్గా, అలాగే సాంబార్కి ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. జస్ట్ 5 మినిట్సేనండి. మనకి లంచ్ బాక్స్కి అయితే మాత్రం పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. పిల్లలంటే ఇప్పుడులో పిల్లలు గుడ్లు తినకుండా ఎవరు ఉంటున్నారండి? అందరూ గుడ్లు తినే పిల్లలే ఉన్నారు. సో గుడ్లతో రోజుకు ఒక వెరైటీగా చేసి పెడుతున్నారు కదా, అలాగే ఈ డిష్ కూడా మీరు యాడ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని మధ్యలో నెయ్యి తగిలించి తింటూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఆ పళ్ళల్లో అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే ఆ మిరియాల పొడి టేస్ట్ అంతా మనకి కంప్లీట్గా తెలుస్తుందండి. ఎక్కడ మనం ఈ కర్రీ చేసుకునేటప్పుడు తినేటప్పుడు కానీ డిసప్పాయింట్ అవ్వము. నేను చెప్తున్నాను, ఈ రెసిపీ చాలా పర్ఫెక్ట్గా ఉందండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీనేనండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చానండి. అలాగే మీరిచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా బూస్టప్ అయ్యి మీ ముందుకి మంచి మంచి రెసిపీస్తో వస్తానండి. Thank you for watching. Keep supporting me.